ಶತಸಂಪದ ತಯಾರಿ ಪೈ ಡಿಪಿಒ ಅವಗನ చెత్త నుండి సంపద సేకరణపై ఇందుకూరుపేట మండల పరిషత్ కార్యాలయంలో సిబ్బందికి సందర్భంగా ఆయన మండలంలో ఇరవై పంచాయతీలలో డోర్ టు డోర్ చెత్త సేకరణ ఏ విధంగా జరుగుతుంది గ్రామాల్లో సేకరించిన చెత్తను ఏ విధంగా వర్మీ కంపోస్టుకు వినియోగిస్తున్నారు అడిగి తెలుసుకున్నారు సంపద తయారీ కేంద్రం పరిశీలించి పంచాయతీ సిబ్బందికి అవగాహన కల్పించారు ఇరవై గ్రామ పంచాయతీలో యాక్టివిటీస్ గురించి ప్రధానంగా డోర్ టు డోర్ కలెక్షన్ అంటే ఇంటింటికి చెత్త సేకరణ గ్రామ పంచాయతీలో ఎలా జరుగుతుంది తర్వాత కలెక్ట్ చేసిన చెత్తను ఏ విధంగా సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్కి చేరుస్తున్నారు సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ చెత్త నుండి సంపదను తయారు చేయడానికి ఎలా జరుగుతుంది అనే విషయాలు తర్వాత పన్ను వసూలు నాన్ టాక్సెస్ వసూలు తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఏ విధంగా ఖర్చు పెట్టారు వీటన్నిటి మీద కూడా ఈ ఇరవై గ్రామ పంచాయతీలు వన్ బై వన్ గ్రామ పంచాయతీ గా రివ్యూ చేయడం జరిగింది మెయిన్గా ఏంటంటే మనకి చెత్త నుండి సంపద తయారీ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశము సో ఏదైతే ఇంటింటి దగ్గర చెత్త వసూలు చేస్తున్నారో దాన్ని రెండు విధాలుగా తడి చెత్త పొడి చెత్త సపరేట్గా కలెక్షన్ చేయాలి తడి చెత్తను నాడతలకి తీసి ఆ తడి చెత్త నుండి వర్మీ కంపోస్ట్ తయారు చేయాలి అదేవిధంగా పొడి చెత్తను సపరేట్గా సేకరించి పొడి చెత్తలో రకరకాలు ఉంటాయి ప్లాస్టిక్ తర్వాత ఐరన్ గ్లాసు పేపరు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి సో వీటన్నిటిని సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్కి చేర్చి వీటిని అమ్మి తద్వారా గ్రామ పంచాయతీకి ఆదాయం రావాలి అదేవిధంగా గ్రామ పంచాయతీ క్లీన్లీనెస్ కూడా ఉండాలి ముఖ్యంగా తడి చెత్తతో వర్మి కంపోస్ట్ తయారు చేసి ఆ వర్మి కంపోస్ట్ని రైతులకు అమ్మితే వారు పొలానికి వేసుకొని దాన్ని ఎక్కువ ఎనర్జీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది సో ఈ యాక్టివిటీస్ మీద మెయిన్ గా అన్ని చోట్ల సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్లు కట్టారు పాత గవర్నమెంట్ టైంలో కట్టారు కానీ పాత గవర్నమెంట్ టైంలో వాటిని వేటిని వాడలేదు అన్ని పాడుపడి స్థితిలో ఉంటే వాటి అన్నింటిని కూడా ఇప్పుడు మళ్ళా అన్ని యాక్టివేట్ చేసి అన్నింటిలో కూడా యాక్టివేట్ చేశాము అదేవిధంగా ఈ మండలంలో నాలుగు చోట్ల ఉన్నాయి ఆ నాలుగు చోట్ల కూడా వర్క్ జరుగుతుంది ఈ తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేయడం వన్ బి తయారు చేయడం కూడా స్టార్ట్ చేశారు సో వీటన్నిటిపై రివ్యూ చేసేదానికి ఈ రోజు రావడం జరిగింది విధంగా హిందూ హిందుకూరుపేట గ్రామ మధ్యతో కూడా నేను కొన్ని ఇల్లు తిరిగాను తడి చెత్త పొడి చెత్త సేకరణ జరుగుతుందా లేదా అని డే జరుగుతుందని వారు కూడా చెప్పడం జరిగింది అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యాక్టివిటీస్ మీద ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రజా అభిప్రాయం తెలుసుకుంటున్నారు ప్రజల అభిప్రాయం తెలుసుకుని దాని ప్రకారం ఏ పంచాయతీ ఏ ర్యాంకింగ్ లో ఉంది ఏ మండలం ఏ ర్యాంకింగ్ లో ఉంది వీటన్నిటి కూడా జరుగుతుంది వీటన్నిటిని మానిటర్ చేయడానికి ప్రధాన ఉద్దేశంగా నేను నేను తర్వాత ఎంపీడీఓ గారు డిప్యూటీ ఎండిఓ గారు ఈ రోజు పంచాయతీ సెక్రటరీతో రివ్యూ చేసుకోవడం జరిగింది కొన్ని లోడ్పాట్లు పంచాయతీలో ఉన్నాయి వాటన్నిటిని కూడా నెక్స్ట్ రాబో పది పదిహేను రోజుల్లో రెక్టివే చేయమని ఎంపీడీఓ గారికి డిప్యూటీ ఎండిఓ గారికి చెప్పడం జరిగింది